నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మామిడి తోట మనం చూసుకుంటే మృత్యువైపోయింది. వివరాల్లోకి వెళితే బైక్పై వెళుతూ ఉన్న దంపతులకు రహదారి పక్కనే ఉన్న ఒక తోటలో కనిపించిన మామిడికాయలైతే వాళ్ళను ఆకర్షించడం జరిగింది. వాటిని తెంపి తీసుకువస్తూ ఉన్న క్రమంలో భర్త విద్యుత్ షాక్ తగిలి అక్కడికక్కడే మృతి చెందాడు. శంషాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ యొక్క ఘటన చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో నివాసం ఉంటూ ఉన్న తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలానికి చెందిన చేతన్ రెడ్డి 26 సంవత్సరాలు, హైదరాబాదు నగరంలో ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగి. ఆయన భార్య బిందు మొయినాబాద్లోని భాస్కర్ లా కళాశాలలో గురువారం ఆమెతో పరీక్షలు రాయించి తిరిగి ఇబ్రహీంపట్నానికి బైక్పై బయలుదేరారు. పెద్ద షాపూర్లో రైల్వే ట్రాక్ సమీపంలో రహదారి పక్కన ఉన్న ఓ తోటలో బాగా కాసిన మామిడికాయలను చూసిన చేతన్ రెడ్డి వాహనాన్ని నిలిపివేశారు. తోటలోని మామిడికాయలు కోసి తీసుకువస్తూ ఉండగా చెట్టుకు పక్కనే ఉన్న విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ తీగలు తగలడంతో చేతన్ రెడ్డి ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. భర్త అచేతనంగా పడి ఉండడాన్ని చూసిన బిందు అరవడంతో స్థానికులు వచ్చి అతడిని పక్కకు జరిపారు. సిపిఆర్ చేసినా ఫలితం లేకుండా పోయింది. అప్పటికే అతడు మృతి చెందినట్లు నిర్ధారించారు. అక్కడికి వచ్చిన శంషాబాద్ పోలీసులు పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాన్ని ఉస్మానియా మార్చురీకి తరలించి కేసు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరైతే చాలామంది రోడ్డు పైన వెళుతూ ఉన్నప్పుడు మామిడి చెట్లు ఉన్నాయని చెప్పేసి, ఇప్పుడు వేసవికాలం కాబట్టి మామిడి చెట్లకైతే మంచి కాయలు వస్తూ ఉంటాయి. ఈ యొక్క రైతులు ఏం చేస్తారంటే దొంగతనాలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి కరెంటు కూడా పెట్టి ఉంటారు. కాబట్టి దయచేసి ఎవరు వెళ్ళొద్దండి. 200, 300, మహా అయితే ఒక 500 రూపాయలకు మంచి పండ్లు కొనుక్కొచ్చుకొని ఇంట్లో మీకు కావలసిన పండ్లని తినండి. దయచేసి ఇలా వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకోవద్దని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.